హలో అండి, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నా వాయిస్ వినిపిస్తుందో లేదో స్లోగానే మాట్లాడుతున్నాను. బట్ ఏం చలి ఉందండి ఈ సంవత్సరం, చాలా ఎక్కువగా ఉంది కదా చలి. సో అప్పుడే ఒక 1 వీక్ నుండి ఇలా హుడీ వేసుకునే ఉంటున్నాను. నా వల్ల అవ్వట్లేదు అసలు, డే టైం కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఈరోజైతే సండే, బట్ వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి కాబట్టి ఎప్పుడే అప్పుడే షూట్ చేస్తున్నాను, బట్ లేట్గా షేర్ చేస్తున్నాను కాబట్టి ఏమనుకోవద్దు. రేపైతే క్రిస్మస్ 25th and ఈ మంత్ ఎండింగ్కి మా వారు కూడా వస్తారు. సండే ఈరోజైతే పిల్లలు పడుకున్నారు. తర్వాత అయితే ఇదిగోండి వాషింగ్ మిషన్ ఆన్ చేశాను, టిఫిన్స్ ప్రిపేర్ చేయాలి. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. నేనైతే ఇక్కడ హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకేంటండి కబుర్లు, ఏం చేస్తున్నారు ఏంటి? ఓకే, ఎవరైతే క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో సో వాళ్ళందరికీ కూడా happy Christmas and merry Christmas. So Christmas అనగానే ఒక 1 వీక్ నుండి కూడా మంచి హడావుడిగా ఉంటారు కదా అందరూ చాలామంది. సో ఇంకా కొన్ని ప్లేసెస్లో అయితే ఇంచుమించు ఒక 15-20 డేస్ ముందు నుండి కూడా ప్లానింగ్స్లో ఉంటారు, సెలబ్రేషన్స్ హడావుడిలో ఉంటారు, షాపింగ్స్ అని, కేక్ ప్రిపరేషన్స్ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. ఇయర్లీ వన్స్ వచ్చేటువంటి ఏ ఫెస్టివల్ అయినా కూడా అందరికీ ఏదో ఒక స్పెషల్ సెలబ్రేషన్ స్పెషల్ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. సో ఇది చాలా రోజులు అయిపోయిందండి నార్మల్ రెగ్యులర్ వ్లాగ్ షేర్ చేసి ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకు కుదిరినంత మట్టికి నేను వీడియో షూట్ చేసి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతవరకు వస్తుందో కూడా నాకు కూడా తెలీదు. చెప్పాను కదా ఈ మంత్ ఎండింగ్కి అయితే మా వారు వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఆయన వచ్చినప్పుడల్లా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను కదా టాపిక్. సో లాస్ట్ టైం వచ్చినప్పుడే సస్పెన్స్గా వచ్చారు కదా, చెప్పకుండా వచ్చారు. అదే అన్నాను ఆ రోజు, అంత సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు మీరు ఒక వీడియో షూట్ చేసుకుంటూ రావాల్సింది, అదొక మెమరబుల్గా ఉండిపోయేది కదా. నా ఎక్స్ప్రెషన్ ఎలా ఇచ్చానంటే ఆ రోజు అసలు షాక్లో ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా రావడానికి ఒక 5 డేస్ ఉందనిపించుకుని మాతో ఒక 5 డేస్ ఇంకా లేట్గానే వస్తాను అన్నట్టుగా మేము ఇంకా టైం ఉంది కదా అనుకున్నాం. బట్ చెప్పకుండా వచ్చారు. అప్పటికి మా మామయ్య గారు అయితే గెస్ట్ చేశారు. ఏమనంటే ఎప్పుడు ఆయన ప్రయాణం దగ్గరలో ఉన్నా కూడా 1 వీక్ లేదంటే ఇలా ఒక 5 డేస్ ముందే వచ్చే అలవాటు ఇంతకుముందు కూడా ఇలా చేశారు సర్ప్రైజ్. ఇంకా ఆ అలవాటు వల్ల మామయ్య గారు అప్పటికి గెస్ట్ చేస్తే అలాంటిదేం లేదండి అన్నాను. కానీ ఆఖరికి మామయ్య గారు గెస్ట్ చేసిందే కరెక్ట్ అయిందని చెప్పి ఇంకా సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. నాకు ఇక్కడ సర్ప్రైజ్ ఇచ్చినట్టుగానే సేమ్ ఇంటికి వెళ్ళి మా వారు మా మామయ్య గారికి కూడా ఇచ్చారన్నమాట, వాళ్ళ డాడీకి. సో వాళ్ళ నాన్నగారికి అదే సర్ప్రైజ్ ఇచ్చారు అక్కడ. నేను అంటానే ఉన్నాను కదా Surekha వినలేదు అన్నారు. సో ఇంకా ఈసారి అలాంటి ప్లానింగ్స్ మేబీ లేవనుకుంటున్నాను, తెలీదు. చెప్పకుండా వచ్చేస్తారండి ఆయన అంతే అలా. బట్ ఈసారి వచ్చిన తర్వాత అనుకున్న ప్లానింగ్స్ అన్నీ కూడా చక్కగా సక్సెస్ఫుల్గా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. ఏ చిన్న చిన్న ప్లానింగ్స్లో ఉన్నాం. అంతేకాదు చాలామంది సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పండుగకి సంబంధించి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి సంబంధించి అవి ముందుగానే అడ్వాన్స్గా అడుగుతున్నారు, ఏమైనా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏదైనా షాపింగ్ చేస్తుంటే మాతో షేర్ చేసుకున్నాను. బట్ ఈసారి నేను ఇంకా మేము షాపింగ్ చేయలేదు, ఆన్లైన్ షాపింగ్ అనేది చేయలేదు, ఎందుకంటే కొంచెం కామ్గా ఉన్నాను. వచ్చిన తర్వాత బయటకు వెళ్దాం, ఈసారి బయట ఎక్కడైనా షాపింగ్ చేద్దాం అని అనుకుని ఆఫ్లైన్ షాపింగ్ చేద్దాం అని అనుకుంటున్నాం అన్నమాట. అవన్నీ కూడా నేను వచ్చేటువంటి వీడియోస్లో షేర్ చేస్తాను. ఆయన రావాలి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మ్యారేజ్ ఉంది, ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి. మా నానమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, అందులో ఒక నాయనమ్మ వాళ్ళ మనవడిది మాట మ్యారేజ్ ఉంది. సో ఆ మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి, రాజమండ్రిలో మాట మ్యారేజు. సో ఇదండి. ఓకే, ఆయన వచ్చిన తర్వాత అవన్నీ తర్వాత నెమ్మదిగా షేర్ చేస్తాను, కన్ఫ్యూజన్ లేకుండా హడావిడి లేకుండా చాలా మంచిగా షాపింగ్ చేసుకోవాలి ఈసారి అని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మా వారు లేరు, బట్ ఈసారి సంక్రాంతి పండుగకి మా వారు ఉంటున్నారన్నమాట. పండగకి చాలా సంవత్సరాల నుండి మిస్ అవుతున్నారు. ఈసారి ఏదేమైనా పండగలో ఉండాలని చెప్పి అనుకున్నారు, వస్తున్నారు. అందుకనే ఒక 15 డేస్ ఎక్స్ట్రా డేస్ అనేది అక్కడ వర్క్ చేసి వస్తున్నారు అనమాట. సో 15 డేస్ ఇక్కడ కలిసి వస్తుంది పొంగల్లో ఉండడానికి, సంక్రాంతి పండుగలో ఉండడానికి అని చెప్పి. సో ఇదండి. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే వీడియో చూపిస్తానులేండి. రిత్విక్కి చిన్న ఏమంటారు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అంటే స్కూల్లోని వాడి ఫ్రెండ్ తను స్కిడ్ అయ్యి రిత్విక్ మీద పడ్డాడు. తన హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ మీద బెనికింది అన్నమాట. డాక్టర్కి చూపించి ఎందుకైనా మంచిదని ఎక్స్రే అది తీసాం, ఫ్రాక్చర్ అవ్వలేదు బట్ బెనికింది. అందుకోసం హ్యాండ్కి ఒక బ్యాగ్ లాంటిది ఇచ్చారన్నమాట. ఇలా క్యారీ చేస్తున్నాడు వాడు. అంటే ఒక 2 వీక్స్ అలా 2 or 3 weeks అలా ఉంచుకోమని చెప్పారు. 10 డేస్కి అయితే మెడిసిన్ ఇచ్చారు అండ్ స్ప్రే బాటిల్ అది ఇచ్చారన్నమాట. సో ఇదండి, అనుకొని జరుగుతూ ఉంటుంటాయి.
ఒక్కోసారి అనిపిస్తుంది లేచిన వేళ ఏంటి అని చెప్పి ఇలా జరిగింది అని. బట్ లేచిన వేళ మంచిది కూడా అనుకోవాలి, అంతవరకు జరిగింది చాలు అనని. చెప్పాను కదండి, పాజిటివ్గా తీసుకుంటే మంచిగా అనిపిస్తుంది ఏదైనా సరే. నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్కి ఎలాగా చైన్స్ లాగా అలా వెళ్తూనే ఉంటుంది, ఎక్కడెక్కడికో లాక్కుంటూ పోతూ ఉంటుంది. బట్ ఎంత అనుకున్నా కూడా నెగిటివిటీ అనేది అలా లాగేసుకుంటుంది అయస్కాంతం లాగా. దాని నుండి బయటపడడమే ఒక దానికి ఆపోజిట్లో పాజిటివ్గా థింక్ చేయడం బెస్ట్ ఆప్షన్. ఓకే, మీరు వీడియోలోకి వెళ్ళిపోండి, చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాను, మిగిలినంతా కూడా తర్వాత కంటిన్యూ చేస్తాను. Okay, bye bye.
So నా ఫేస్ మీద పింపుల్స్ అబ్జర్వ్ చేశారు ఈ మధ్యన? పింపుల్స్ వస్తున్నాయి ఏంటి ఎందుకని అనుకున్నాను. నైట్ క్రీమ్ ఈ మధ్యన యూస్ చేయడం మానేశాను ఒక 3 మంత్స్ నుండి అనుకుంటా. అండ్ కొత్త ప్రొడక్ట్స్ ఏదో యూస్ చేశాను, పడకపోతే ఇంతేనా అని అనిపించింది నిజంగా. అండ్ ఇదిగో హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. టైం ఎంతో మీకు చెప్పలేదేమో కదా. సో టైం అయితే అప్పుడు ఎర్లీ మార్నింగ్ 4:30 అరౌండ్ 5 అలా అవుతుందన్నమాట, అంటే 3:45 అలా. సో ఉదయాన్నే ఇంకా ఇవాళ కొంచెం ఆలస్యంగానే లేచాను, సండే కదా, సర్లే నెమ్మదిగానే ఇంకా హాట్ వాటర్ అది తాగి తర్వాత నా రెగ్యులర్ వర్క్ అనేది ఉంటుంది కదా, వర్క్ అంతా చేసుకుని నెమ్మదిగా పూజ అనేది చేసుకుందాం కదా అని చెప్పి. ఇంకా హాలిడే అంటే పిల్లలు ఇంకా వాళ్ళ పని ఉండదు కదా, స్కూల్కి అది వెళ్ళరు కాబట్టి ప్రశాంతంగా తాయితీగా దండం పెట్టుకుంటాను. హాలిడే కాబట్టి చాలా లేట్గా లెగుస్తారు కూడాని. సో ఈలోపు నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. అండ్ ఎర్లీ మార్నింగ్ కదా, ఏదో ఒక టాపిక్స్ ఏదో ఒక డిస్కషన్స్ అంటే నైట్ మెసేజెస్ ఏదైనా ఉంటే మార్నింగ్ లేచేసరికి రిప్లై ఇస్తూ ఉంటాను. లేదంటే ఆన్లైన్లో ఎవరైనా ఉంటారు కదా కజిన్స్ వాళ్ళు, అక్క వాళ్ళు కానీ మా వారు ఎవరొకరికి అలా రిప్లై ఇస్తూ ఉంటాను. నాకు కాల్ చేసి మాట్లాడే టైం లేకపోతే వాయిస్ మెసేజెస్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటాను. చాటింగ్ అంటే ఒక్కొక్కసారి విసుగొస్తూ ఉంటుంది <laughs> అందుకోసం అన్నమాట. అండ్ ఉదయాన్నే అయితే ఇదిగో బయట అయితే ముగ్గు వేసేసుకున్నాను. అండ్ తర్వాత అయితే దేవుడి పూజకి సంబంధించిన పూజ సామాగ్రి అంతా కూడా ముందు రోజే అన్నీ వాష్ చేసేసుకుంటాం అన్నమాట. క్లీన్ చేసేసుకుని చక్కగా వాటిని వైప్ చేసేయాలి. మంచిగా తుడిచేసి ఉంచితే చాలా ఫ్రెష్గా మంచిగా షైనీగా ఉంటాయి. వాటిని తోమినట్టు ఉంచితే పైన ఉన్నటువంటి వాటర్ డ్రాప్స్ ఉండిపోతాయి కదా చెమ్మకి. సో అవి ఏంటంటే స్పాట్స్ పడిపోతూ ఉంటాయి నల్లగా మచ్చల కిందని. తుడిచి ఎప్పుడే మనం ఫ్రెష్గా ఉంచుకుంటే కొత్త వాటిలో ఇలా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పూజ సామాగ్రికి సంబంధించినవి ఇవన్నీ కూడా తలతల మెరుస్తూ మంచిగా బాగుండాలి కొత్త వాటిలా అంటే వాటికి ఒక మంచి టిప్ అనేది నేను నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తానండి. ఎందుకంటే ఈరోజు వీడియో షూట్ చేయలేదు దానికి సంబంధించి, అందుకోసం జస్ట్ టాపిక్ చెప్తున్నాను అంతే. చాలామంది చింతపండు యూస్ చేస్తారు, పీతాంబరి లేదంటే సబీనా పౌడర్, రకరకాలు చాలామంది యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇటుక పొడుం వాడతారు, తర్వాత కొంతమంది గోదావరి ఇసుక వాడతారు, చాలా రకరకాలు కళ్ళుప్పు లేదంటే నార్మల్ సాల్ట్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటారు. బట్ అవేమీ కాకుండా సింపుల్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. పూజ అనేది కూడా మొదలు పెట్టేసాను, అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా తులసి కోట దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. అండ్ ఈ మధ్యన అయితే స్కూల్లోని పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీస్ ఇస్తూ ఉంటున్నారు అనమాట. A4 sheets ఉంటాయి కదా, సో వాటితోటి ఇక్కడ లయన్ అనేది చేసుకుని తీసుకురమ్మన్నారన్నమాట. ఇక్కడ ఇంకా మా కిషాంత్ ఉన్నాడే, నన్ను అస్సలు నిలబడినేవాడు, సతాయిస్తూ ఉంటాడు, ఏదో ఒకటి నస పెడుతూ ఉంటాడు. యాక్టివిటీ ఇచ్చారు చేయాలి చేయాలి అని చెప్పేసి. సో ఒక 4 డేస్ నుండి నన్ను చాలా ఏడిపిస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను దగ్గరుండి వర్క్ చేసి ఇచ్చేసాను. అండ్ అది ప్రిపేర్ చేసింది సాటర్డే మాట. సండే హాలిడే, ఇంకా అంటే సండే మండే హాలిడేస్ ఇచ్చేసారు, అంటే క్రిస్మస్ హాలిడేస్ సంబంధించి. సండే రావడం వలన ముందు రోజే పాపం పిల్లలకి చాలా మిస్ అయ్యారు. హాలిడేస్ అనేది ఇంకా 2 రోజులు ఎందుకు ఇచ్చారంటే ఈ మధ్యన బాగా వీళ్ళకి హాలిడేస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్న ఉద్దేశంలో అన్నమాట. హాలిడేస్ అనేది ఇది వరకు చిన్నప్పుడు అయితే ఒక వారం రోజులు లేదంటే 5 రోజులు అలా ఇచ్చేవారు. కాకపోతే ఇప్పుడైతే మరీ 2 రోజులు అలా ఇస్తున్నారు. బట్ ఆ 2 రోజుల్లోనే కూడా ఒక రోజు సండే రావడం పాపం అనిపించింది. ఇక్కడైతే శాంతా క్లాస్ది ఉంటుంది కదా, సో ఆ ఫోటో అయితే వాడి బుక్లో ఉంటుంది అన్నమాట. బుక్లో కాదు, వాళ్ళ టీచర్ ఇచ్చినట్టు ఉన్నారు. సో దాన్ని మంచిగా కట్ చేసి సైడ్స్ని అది మనం పిన్ చేసి ఇక్కడ థ్రెడ్స్ అవి పెట్టివ్వాలన్నమాట. వాడి ఫేస్కి మాస్క్ లాగా ప్రిపేర్ చేసి ఇవ్వాలి. సో ముందు చూసినటువంటిది ఒక మాస్క్ అన్నమాట. యానిమల్కి సంబంధించి సమ్ ఏదో టాపిక్ చెప్పారు, ఆ టాపిక్కి సంబంధించి చేసి ఇవ్వాలి అని అన్నారు. సో ఇది కూడా మీ పిల్లలకి కూడా ఏదో ఒకటి ఇలా యాక్టివిటీస్ ఉంటున్నాయి చెప్పండి. పిల్లలకి యాక్టివిటీ అంటుంటే అది మనకు ఉంటుంది ఆ పని అనేది. బట్ చిన్న పిల్లలు కదా, ఇంకొంచెం పెద్దవాళ్ళు అయిపోతే వాళ్ళే ప్రిపేర్ చేసేసుకునే స్టేజ్కి వస్తే వాళ్ళే చేసుకుంటారు. బట్ ఆ ఏజ్లో ఇలాంటివి ఇవ్వరు, కానీ కొంచెం మళ్ళీ స్పెషల్స్ ఉంటాయి. సో అలాంటివి కూడా కొంచెం టఫ్గా ఉన్నాయి. రిత్విక్ కూడా ప్రిపేర్ చేసుకుని ఈ యాక్టివిటీస్ అనేవి ఏదో ఒకటి వాళ్ళకి ఉండడం కూడా మంచిదిలేండి. అలాంటివి కొంచెం వాళ్ళకి ఐడియా వస్తుంది. సో ఐస్ కట్ చేస్తున్నాను అనమాట, వాడికి మళ్ళీ కనిపించాలి కదా మరి మాస్క్ పెడితే, అందుకోసం. ఇంకా నా ఫేస్ చూసారో లేదో, అప్పటికే స్కూల్ టైం అయిపోయింది. అనుకున్న టైం కంటే కూడా ఒక 15 minutes 10 minutes ముందే పంపిస్తాను అనమాట వీళ్ళని. బట్ అప్పటికే స్కూల్ టైం అయిపోయింది. ఏదేమైనా సరే అది కంప్లీట్ అయితేనే కానీ వెళ్ళడానికి లేదంటాడు. అప్పటికప్పుడు చెప్తాడనమాట, ముందు రోజే చెప్పచ్చు కదా, ఎందుకు ఇవన్నీ నాకు అప్పటికప్పుడు చెప్తామని అంటూ ఉంటాను. యాక్టివిటీకి సంబంధించినవి అయితే డైరీలో నోట్ చేయరు. అలా అని గ్రూప్లో కూడా, అంటే స్కూల్కి సంబంధించి ఉంటుంది కదా గ్రూప్, సో వాట్సాప్ కూడా చేయరు. ఇది వీడికి సంబంధించినవి వీడే చెప్పాలన్నమాట. కొన్ని కొన్నిసార్లు అది సడన్గా చెప్తాడు, హడావుడి అయిపోతూ ఉంటుంది. సో ఇదండి, అదైతే అలా కంప్లీట్ చేశాను. ఇదంతా కూడా సాటర్డే జరిగింది. సో ఇది వచ్చేసి ఇంకా సాటర్డే మార్నింగ్ ఇలా సేమియా పాయసం ప్రిపేర్ చేశాను. పాలు ఎక్కువగా ఉన్న రోజుల్లో సేమియా పాయసం అనేది ఖచ్చితంగా పెట్టేస్తుంటాను. కొన్ని సందర్భాలు అయితే ఫెస్టివల్స్, బర్త్డేస్ ఇంకా ఏదైనా ఉంటే అలాంటప్పుడే కాకుండా ఇంకా ఎలానో దేవుడికి దండం పెట్టుకోవడానికి కూడా ఉంటుంది, పూజ దగ్గర అదిని చేసుకోవడానికి ప్రసాదంగా అని చెప్పి ఎర్లీ మార్నింగే చేసేసాను అనమాట. సో ఇదండి. అంటే దాంతోపాటుగానే ఏదో బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశాను. పిల్లలైతే ఇంకా అవన్నీ కంప్లీట్ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళకైతే ఈరోజు లంచ్లోకి నేను ప్రిపేర్ చేయాలనుకున్నది mushroom curry, mushroom masala curry. Already short వీడియోలో షేర్ చేశాను కదా మార్నింగ్. యాక్చువల్గా ఇది సండే వీడియో మీరు చూసింది, స్టార్టింగ్ సండే షూట్ చేశాను. ఆ బిట్ మాత్రం అంటే మా వారు వస్తున్నారు అని ఒక ఇంటిమేట్ చేద్దాము అన్నట్టుగా, బట్ మిగిలిందంతా కూడా సాటర్డే షూట్ చేశాను అనమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మష్రూమ్స్ అయితే చూసారు కదా ఆల్రెడీ. ఇక్కడ మాకు రిలయన్స్ స్మార్ట్ పాయింట్ ఉంది కదా, సో అందులో ఫ్రోజన్కి సంబంధించిన చాలా ఐటమ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్. సో వాటిలో నుండి మష్రూమ్ తీసుకొచ్చాను ఫ్రెష్గానే. సో ఫ్రెష్ ఐటమ్స్ అప్పటికప్పుడు మనం వండుకుంటే టేస్ట్, హెల్దీ అన్నీ కూడా చాలా బాగా ఉంటుంది. సో మష్రూమ్స్ మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలామందికి ఇష్టం ఉండదు, బట్ చాలా టేస్ట్. యాక్చువల్గా ఇది ఒక ప్రోటీన్ ఫుడ్ మాట అండి, చికెన్తో సమానం. ప్రోటీన్ చాలా ఉంటుంది, అందుకోసమే ఇది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ చాలామంది వండుకుని తింటూ ఉంటుంటారు. బట్ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉన్నా కానీ హెల్త్కి మంచిది ఏదైనా కానీ కొంచెం డిఫరెంట్ ఉంటూ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేశారు లేదో. బట్ ఇష్టంగా తినాలండి, హెల్త్కి మంచిది అన్నప్పుడు ఏం చేస్తాం. ఇంతకుముందు ఇంత అవైలబిలిటీ ఉండేవి కాదు, ఇలాంటివన్నీ కూడా దగ్గరలో అమ్మకాలు అవి చేసేవారు కాదు. బట్ ఇప్పుడు అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటున్నాయి, చక్కగా దొరుకుతున్నాయి. కాబట్టి ఇంకా ఛాన్స్ వచ్చింది కాబట్టి ఇంకా మిస్ కాకుండా ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి, చూసారు కదే ఏ విధంగా వాటిని శుభ్రం చేసుకోవాలని అన్నది. వాటి పైన ఉన్నటువంటి ఒక లేయర్స్ ఉంటాయన్నమాట, అవన్నీ లేయర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి మంచిగా వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసాను. అంటే కవర్ల నుండి తీసిన వెంటనే ఆ విధంగా శుభ్రం చేసుకోవాలి. పైన అంతా కూడా పొరల్లాగా వచ్చినాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. పుట్టగొడుగులు అంటారు కదండి, అవండి ఇవి. సో పుట్టగొడుగులు అంటే చిన్నప్పుడు రోజులు గుర్తొస్తూ ఉంటాయి. సో అదేదో పాము పెట్టిన హౌస్ ఏమో, రకరకాల ఏదేదో అనేసుకునే వాళ్ళం వాటిని. బట్ వండుకు తింటారు అన్న విషయం మనకు అప్పుడు తెలియదు, కానీ రాను రాను వచ్చిందన్నమాట ఇవన్నీ కూడాని. సో ఇదండి. తర్వాత అయితే ఈరోజు చెప్పాను కదా ఆల్రెడీ, పుట్టగొడుగుల కూర వండుతున్నాను అనమాట, mushroom masala curry. And దానికైతే ఉల్లిపాయలు 3 తీసుకున్నాను మీడియం సైజు, టమాటాలు 2 తీసుకున్నాను. టమాటా ప్యూరీ వేసుకోవచ్చు, లేదంటే పీసెస్ కింద కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. రెసిపీస్ షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా, అందుకోసం ఈ వీడియో ద్వారా ఒకసారి షేర్ చేద్దాం అని అనిపించింది. సో కాసేపు మ్యూజిక్ యాడ్ చేస్తాను, ప్రిపేర్ చేసినప్పుడు నేను మళ్ళీ మీతో మాట్లాడతాను, చూస్తూ ఉండండి.
ఓకే, ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకున్నాను. అండ్ ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బట్ నేను ముందే కొంచెం కంగారు పడి జీలకర్ర వేసేసాను అనుకోండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి ఒక పావు స్పూను. అది మంచిగా కొంచెం కదిలి అలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇందులోని 2 ఇలాచి అండ్ ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు వీటిని కూడా వేసేసి మంచిగా వాటిలో నుంచి మంచి మసాలా వాసన వస్తుంది చూడండి, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 30 సెకండ్స్. సో ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసేసుకుందాము. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, పిల్లలకి కదా అందుకోసం పెట్టను, మళ్ళీ కారం అంటారని చెప్పేసి. కారం అనేది మనకి సంబంధించింది, మసాలాలు కారాలు అనేవి మన ఇష్టం తగ్గట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఇందులో కొంచెం చూసారు కదా పసుపు, అలానే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను, తొందరగా మగ్గిపోతాయి అని చెప్పి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కంప్లీట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టమాటాలు అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. లేదు అంటే మీరు టమాటాలని మిక్సీలో వేసి కూడా ప్యూరీ కింద కూడా వేసుకోవచ్చు. అంటే గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది. బట్ ఇలా కూడా వేసుకోవచ్చు. టమాటా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నాను. అండ్ కర్రీలోకి కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తిమీర అనేది వేసుకుంటాం కదా, దానికి సంబంధించి కొద్దిగా కొత్తిమీరని కూడా తీసి పక్కన పెట్టి వాష్ చేసుకుని దాన్ని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం అని చెప్పేసి రెడీ చేసి ఉంచుకున్నాను. అండ్ ఇవైతే ఈ లోపు చక్కగా మగ్గిపోయాయి. అవి కట్ చేసి వచ్చేలోపు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని టమాటాలను కూడా వేసేసి కొంచెం వాటిని మంచిగా మగ్గించుకోవాలన్నమాట మెత్తగాని. అండ్ ఈ లోపు అయితే కనుక ఇక్కడ కూరకి తగినంత కారం వేసాను. అండ్ ధనియాలు పొడి వేసాను. తర్వాత గరం మసాలా పౌడర్ కొంచెం వేసాను. జీలకర్ర అయితే ఆల్రెడీ స్టార్టింగ్ వేసాం కదా, మీకు ఆప్షనల్ కావాలనుకుంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. సో ఈ లోపు అవి మెత్తగా మగ్గించుకున్నాను అనమాట. మగ్గిపోయిన తర్వాత ఇందులోని కట్ చేసి వాటర్లో ఉంచినటువంటి మష్రూమ్స్ని వేసేసుకుందాము.
ఓకే, చూసారు కదండి, మష్రూమ్స్ అన్నీ కూడా కట్ చేసినవన్నీ వేసేసుకున్న తర్వాత కూరకి తగినంత సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు అనుకోండి, కొంచెం వేసేసాను. సో ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం మగ్గించామంటే అందులో ఉన్నటువంటి వాటర్ అనేది ఈ విధంగా లీక్ అవుతుందన్నమాట. మష్రూమ్స్లో వాటర్ ఉంటుంది. బీరకాయలను చూడండి, కుక్ చేస్తూ ఉంటుంటే బీరకాయల్లోని వాటర్ శాతం ఎలా ఉంటుందో మష్రూమ్స్లో కూడా ఉంటుందన్నమాట. సో ఇలా వాటర్ అనేది కొంచెం బయటకు లీక్ అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుని మంచిగా దీన్ని దగ్గరికి కుక్ చేసేసుకోవడమేనండి. సో కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొత్తిమీరని కూడా వేసేసుకుంటే ఇంకా కర్రీ కంప్లీట్ అయిపోయినట్టు. సాల్ట్ అనేది చూసుకోండి, సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. సో ఇదండి mushroom masala curry. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ మెథడ్లోనే ఉంటుంది, టేస్ట్ మాత్రం ఒక్క లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. అంటే మష్రూమ్ వండని వాళ్ళకి చాలా సింపుల్ మెథడ్లో చూపించాను అనమాట. చాలా టైప్స్ చేసుకోవచ్చు, మష్రూమ్ బిర్యానీ చేసుకోవచ్చు, మష్రూమ్ ఫ్రై చేసుకోవచ్చు, రకరకాల మష్రూమ్స్తో చాలా ఐటమ్స్ స్పెషల్స్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా ప్రిపేర్ చేసినప్పుడు నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానులేండి. ఇకపైన మంచి మంచి వీడియోస్ ఇలా రొటీన్ అనేది చాలామందికి ఇష్టపడుతున్నారు కాబట్టి షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో కర్రీ ఇలా కొంచెం లూజ్గా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర అనేది వేసేసుకుందాము. ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోతుంది కాబట్టి థిక్గా అయిపోతుంది. అండ్ ఈ మష్రూమ్ కర్రీకి కాంబినేషన్లోని నేను ఈరోజు నార్మల్గానే బీట్రూట్ ఫ్రై కూడా ప్రిపేర్ చేశాను అనుకోండి. అండ్ ఈరోజు పిల్లలకి ఇంకా వాళ్ళకి బాక్సెస్ అనేవి ప్రిపేర్ చేసి పంపేశాను. తర్వాత నేనైతే ఇంకా డైట్లో ఉంటూ ఉంటాను. ఏ రోజు ఉంటాను ఏ రోజు ఉండను అనేది నాకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. బట్ ఎక్కువగా బాగా ఫాలో అవుతున్నాను కాబట్టి ఈ మధ్య నన్ను చూసే ఉంటారు ఎలా ఉన్నాను అన్నది. సో చపాతీలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. లంచ్లో కదా, జస్ట్ 2 అంటే 2 అలా మంచిగా కాల్చి రెడీ చేసి ఉంచుకుంటున్నాను అనమాట. సో లంచ్లోని ఈరోజు చపాతీ కొద్దిగా ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేసుకుని తీసుకుంటున్నాను. ప్లేట్ అయితే మంచిగా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. సాటర్డే కదా, నా వారం ప్లేట్ మాట ఇది. వారాల రోజునాడు తినేటువంటి కంచెంలో మాట ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. కీరాను కూడా మంచిగా థిన్ స్లైసెస్ కింద కట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ కప్ రైస్ తీసుకున్నాను చాలా తక్కువ క్వాంటిటీలో. అయితే సమ్ టైమ్స్ మిల్లెట్స్ కానీ లేదంటే బ్రౌన్ రైస్, బట్ ఈరోజు అయితే ఇంకా రైస్ తీసుకున్నాను. సో మిగిలినవి అన్నీ కూడా నేను మార్నింగ్ షేర్ చేసినటువంటి షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. అండ్ బీట్రూట్ ఫ్రై అండ్ తర్వాత అయితే మష్రూమ్ కర్రీ ఒక బౌల్లో పెట్టుకున్నాను. చాలా ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి, చాలా మంచిది అన్నమాట. సో కప్ రైస్ సరిపోతుంది. కప్ రైస్లో మనం కర్డ్ రైస్ ఖచ్చితంగా తింటే మంచిది. అందుకోసం తక్కువ క్వాంటిటీలో కూడా తింటే మంచిది కాబట్టి కొంచెం కర్డ్ కూడా పెట్టుకున్నాను. మార్నింగ్ చేసినటువంటి సేమియా పాయసం ఉంది కదా, సో అది మంచిగా దగ్గరికి అయిపోయింది హల్వా లాగా. సో అది కూడా ఒక బౌల్లో పెట్టుకున్నాను. సో ఇదండి ఈరోజు నా లంచ్ ప్లేట్ అయితే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. యమ్మీ యమ్మీగా అనిపించింది రియల్లీ. టేస్ట్ అయితే ఒక్క లెవెల్లో ఉంది, చాలా చాలా అదుర్స్ మాట.
సో చాలా క్రేవింగ్స్ వస్తున్నాయేమో మీకు కూడా అని నాకే వీడియో చేస్తుంటే అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఎవరైతే స్పైస్ ఎక్కువగా తిని ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళైతే కొంచెం స్పైసెస్ అనేవి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇక్కడ ఎగ్ బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా సింపుల్ మెథడ్ అనుకోండి, బట్ నెక్స్ట్ టైం మళ్ళీ షేర్ చేస్తాను. ఇక్కడ మా కిషన్ బంగారం నేను కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. మా కన్వర్సేషన్ విని ఎంజాయ్ చేయండి, సరదాగా ఉంటుంది.
చేతు చేతు
హాయ్, వంట చేస్తున్నాం. వంట
వంట బ్రెడ్ ఆమ్లెట్.
Blood omelette. Blood omelette.
Blood కాదు, బ్రెడ్.
Bread omelette.
బ్ర్ కాదు, బ్రెడ్.
బ్లడ్.
బ్లడ్ కాదు, Bread.
Bread.
అని ఎవరన్నారు ఇప్పుడు?
The బాబా గుగుగా గుసిగా కసాక.
వేయి అందులో వేయి. ఉండు ఉండు, ఇంకా వేయకు, ఉండి తీసే, నేను తీసేసాక అప్పుడు ఓకే
అయిపోయినాయి కదండి.
అయిపోయాయి.
అక్కడ పడుతుంది ఇప్పుడు.
సాస్ వేసుకుని తినేస్తావా?
వేసేనా?
విన్నారు కదండి, వాడికి బ్రెడ్ అనడానికి బ్లడ్ అంటుంటే మంచి కామెడీగా అనిపించింది, అందుకే వీడియో షేర్ చేయాలనిపించింది. అండ్ ఇదేమీ లేదండి, కొన్ని ఎగ్స్ తీసుకున్నాను, ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. అందులో కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అనేది మిక్స్ చేశాను అనమాట. అండ్ తర్వాత చక్కగా మంచిగా దాన్ని బాగా బీట్ చేసేసి ఇలా బ్రెడ్స్ని అనేది అందులో డిప్ చేసి తవా మీద ఇలా ఫ్రై చేసుకోవడమే. ఇందులో బటర్ అనేది కానీ లేదు అంటే కొంచెం నేతితో కానీ ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మంచిగా ఆ విధంగా టోస్ట్ చేసుకోవడమేనండి. ఇంతే. పిల్లలకైతే ప్లేట్లో పెట్టేసి మంచిగా ఇలా టమాటా సాస్ వేసి ఇచ్చేసాను అనమాట. సాస్తో తింటే చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు, అందుకోసం. సో ఇక్కడ ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, రిత్విక్కి అయితే ఇలా కొంచెం హ్యాండ్ అనేది ఇబ్బంది పెట్టింది, వాడికి కొంచెం బెనికింది అని చెప్పి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనం చేయని వాటికి శిక్ష అనుభవిస్తూ ఉంటూ ఉండాలన్నమాట. ఏంటో తెలీదు, అంటే మనం డ్రైవింగ్ బాగానే చేసినా అవతల వాళ్ళ డ్రైవింగ్ని బట్టి కూడా కొన్ని సందర్భాలు యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. సో ఇదే మాట అండి. బట్ అవతల అబ్బాయి కూడా బాగానే ఉన్నాడు, హెల్తీగా ఉన్నాడు, thank God అనిపించింది. బట్ రిత్విక్కి కూడా పెద్దగా ఏమీ ప్రాబ్లం కాలేదు, కానీ బెనికింది కాబట్టి ఇలా జరిగి 10 days అయిందన్నమాట. బాగానే ఉన్నాడు. బట్ వాళ్ళ డాడీ వచ్చే దగ్గరలో ఇలా అయిందని చెప్పి చాలా బాధపడ్డాడు. అండ్ వాళ్ళ డాడీ వచ్చేలోపు తగ్గిపోవాలని చెప్పి హ్యాపీగా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇదండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే మిస్ కాకండి, ఎందుకంటే మైసూర్ బజ్జీ ప్రిపరేషన్ ఎలా ఏంటని అన్నది మంచిగా మీకు అర్థమయ్యేటట్టుగా పక్కా కొలతలతోటి తయారు చేశాను. సో మరి నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Good night, take care, bye bye.